హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ విధంగా అయితే మిరపతి ఉంది. దీనికి మనం పూతకి, పురుగుకి, దోమ ఏదైనా ఉన్నా కూడా నులిపురుగు పోతుంది. ఒక బ్రోఫియా అనే మందు అయితే రెండు ఇచ్చాడు. తర్వాత ఇంకోటి బిరిక్సీ ప్లాంటేజర్ అనేది దీనికి ఇచ్చాడు. ఇది ముడతకైతే పనిచేస్తుంది. ఇది వచ్చి అనాబి, ఇది పురుగుకి పనిచేస్తుందని చెప్పాడు. మనమైతే 20 21 డ్రమ్ములు అయితే కలుపుకుంటున్నాం. మా అల్లుడు అయితే సో మొత్తం చల్లేశాడు. తర్వాత అయితే మేమైతే అంతా మొత్తం కలుపుకొని 20 డ్రమ్ములకి వాటర్ వేసుకుని దాంట్లోకి వేసుకుని మేమైతే వేసుకుంటున్నాము, అంతా కలుపుకుంటున్నాము.
అది వద్దురా, మళ్ళీ కరెంట్ కడ్డం పడుతుంది ఈడుంది కదా.
మనమైతే ఏ మందు అది సపరేట్ సపరేట్ అయితే కలుపుకోవాలి. 3 రకాల మందులు అయితే ఇచ్చాడు. 3 రకాల మందులు సపరేట్ సపరేట్ బకెట్లో కలుపుకుంటున్నాయి. మామూలుగా అయితే 20 డ్రమ్ములు అయితే పోతుంది. 20 డ్రమ్ములకి మనం సపరేట్ సపరేట్గా కలుపుకుంటున్నాం. ఒకే దాంట్లో 3 మిక్స్ చేస్తే అవి వర్క్ చేయవు.
మందు వేసుకున్న తర్వాత ఈ విధంగా మనమైతే 20 డ్రమ్ములకి అయ్యేంత అయితే డబ్బాలు లెక్కేసుకొని వాటర్ వేసుకోవాలి దాంట్లోకి కలుపుకొని.
దాంట్లోకి అవే ఆ డబ్బులు కరుచుకుంటుంది ఎక్కువ.
ఈ విధంగా 3 సపరేట్ సపరేట్ అయితే కలుపుకున్నాను. మొత్తం అన్నీ అయిపోయినాయి కలుపుకునేది అయితే సపరేట్ సపరేట్.
6, 7, 19, 20. 16, 17, 18, 19, 20. Video ఉంటాలా అంటే బాగా కలుపుకుంటా.
మూడు సపరేట్ సపరేట్ అయితే కలుపుకుని అయిపోయింది మందు అయితే. ఇంకా స్పేర్స్ అయితే బిగించుకొని మందు కొట్టడం స్టార్ట్ చేసేద్దాం.
మీరు కొట్టినాడు కదా, ఆగిపోయిందా?
ఇంకా.
ఒక డ్రమ్ముకి వచ్చేసి ఒక డబ్బా, అట్లా మూడు డబ్బాలు సపరేట్ సపరేట్ కలుపుకున్నాం కదా. ఒక డబ్బా తీసుకొని ఒక్కొక్క డబ్బాని మనము ఆ డ్రమ్ములోకి వేసుకోవాలి.
తెల్లమంది బాగా కలపలే వరకు ఉండాలి.
అది మందు పొడి కాబట్టి బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగున అట్లనే ఉంటుంది, కిందకి దిగిపోయి ఉంటుంది. లిక్విడ్ అయితే ఏం కాదు, పౌడర్ కాబట్టి అది ఎంత మొత్తం కింద అట్లనే ఉంటుంది, కలుపుకోవాలి బాగా. అందుకోసం మనం సపరేట్ సపరేట్ మూడు రకాల మందులు కలుపుకున్నాం కదా, సపరేట్ సపరేట్ డబ్బాల్లో కొలతలు ఏ డబ్బా అయితే వేసినా ఆ డబ్బా నుంచి ఒక్కొక్క డబ్బా వేసుకొని మనమైతే వేసేస్తున్నాం. తర్వాత ఇంకా మనము దాన్ని నిండా వాటర్ అయితే పోసేస్తాం.
నీళ్ళు పెట్టాను.